శ్రావణ మాసం మూడవ శుక్రవారం సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారి చిత్రాన్ని పసుపు ఉపయోగించి అద్భుతంగా చిత్రాన్ని రూపొందించారు సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు, భక్తిరత్న, కళారత్న, సేవారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారికి పసుపు అంటే చాలా ఇష్టం అని, అందుకే పసుపును మాత్రమే ఉపయోగించి అమ్మవారి చిత్రాన్ని చిత్రించానన్నారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని ఆయన అన్నారు.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ, అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటి, అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ, అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటి, అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
శ్రావణ మాసం శుభ శుక్రవారం సందర్భంగా ఈరోజు పసుపు తోటి అమ్మవారి చిత్రాన్ని చిత్రించడం జరిగింది. ఈ యొక్క చిత్రము కేవలం పసుపు మాత్రమే ఉపయోగించడం జరిగింది. ఎందుకంటే మహిళలు అందరూ కూడా అమ్మవారిని పసుపుతోటి అలంకరించడము, పసుపు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఆ యొక్క పసుపును మాత్రమే ఉపయోగించి లక్ష్మీదేవి యొక్క అద్భుత రూపాన్ని చిత్రించడం జరిగింది. కాబట్టి యొక్క చిత్రం కూడా చాలా అద్భుతంగా వచ్చిందని చాలా మంది చెప్పడం జరిగింది. ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అమ్మవారి దయ ఉంటే అన్నీ మనకు ఉన్నట్లే. ఈ యొక్క శ్రావణ మాసంలో కూడా ప్రతి ఒక్కరూ కూడా సమయాన్ని కేటాయించుకొని దేవాలయాన్ని సందర్శించి ఆ యొక్క భగవంతుని సేవలో గడపాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.